హాయ్ అండి, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ గోంగూర ఎండి రొయ్యలండి. ఇప్పుడు ఈ గోంగూర ఎండి రొయ్యలు కూర కోసం నేను తీసుకున్న ఐటమ్స్ ఏంటో ఒకసారి చూడండి. నేను బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక మూడండి, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, ఇది ఒక కట్ట గోంగూర అండి, ఇవి కొంచెం ఎండి రొయ్యలు. కూర మొత్తం అయ్యాక మనం లాస్ట్లో తాలింపుగా పెట్టుకుంటామండి. దానికోసం నేను ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా తాలింపు దినుసులు, ఇంకా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇదిగోండి, వెల్లుల్లి రెబ్బలు కూడా తాలింపులో లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ముందుగా ఈ గోంగూరని కొంచెం పసుపు, కారం, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉడికించుకుందామండి. స్టవ్ మీద పాత్ర పెట్టుకుని అందులో మనం బాగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసానండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు చిటికెడలాగా పసుపు వేస్తున్నానండి. అలాగే కొంచెం కారం వేస్తున్నాను. మళ్ళీ తర్వాత మనం ఎండు రొయ్యలు కుక్ చేసినప్పుడు అప్పుడు కూడా మనం కారం వేసుకోవాలండి, అందుకే కొంచెమే వేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసి దీన్ని గోంగూరని బాగా ఉడికించుకుందామండి. ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా మెత్తగా కుక్ చేసుకుందాం. చూడండి, గోంగూర మనకి కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని బాగా పప్పు గుత్తితో ఇలాగా మెత్తగా స్మాష్ చేసుకుందామండి. స్మాష్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర బాగా ఉడికిపోయింది కదండి, దీన్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం బాగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఎండు రొయ్యలను ఒకసారి బాగా ఫ్రై చేసుకుని ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకున్నాను. నేను గోంగూర ఉడికించేటప్పుడు ఒక్క పసుపు, కారం మాత్రమే వేసి ఉడికించానండి. ఇప్పుడు ఇందులో నేను మొత్తం కూరకు సరిపడినట్టుగా ఉప్పు, కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గోంగూర కదండి, పులుపు కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. నేను ఒక చిన్న స్పూన్తో టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను ఉప్పు. అదేవిధంగా కొంచెం కారం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో నేను వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని చివరిగా మనం ఈ కూరకి తాలింపు వేసుకుంటే అంతేనండి, గోంగూర ఎండు రొయ్యలు రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఈ స్టేజ్లో గోంగూరను కూడా యాడ్ చేస్తున్నానండి. గోంగూరను కూడా యాడ్ చేశాక బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ కూర దగ్గర పడేలోగా మనం ఇందులో తాలింపు వేసుకోవడానికి పక్కనే ఇంకొక కడాయి కూడా పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకుందాం. ఇప్పుడు పోపు కోసం పెట్టిన కడాయిలో నేను ముందుగా కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేశాను. ఆ తర్వాత పోపు దినుసులు మొత్తం వేసుకుందాం. లాస్ట్లో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే మనకి పోపు సిద్ధమైపోతుంది. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఇందులో మనం తాలింపు పెట్టేసుకుందాం. అంతేనండి, నోటికి పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే గోంగూర ఎండు రొయ్యల కూర మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుందాం.
చూడండి, నోటికి పుల్ల పుల్లగా తినడానికి కూడా చాలా కమ్మగా ఉండే గోంగూర ఎండు రొయ్యలు రెడీ అండి. సేమ్ ఇదే ప్రాసెస్ మీరు పచ్చి రొయ్యలతో కూడా చేసుకోవచ్చు, లేదా ఎండు చేపలతో కూడా చేసుకోవచ్చు అండి. ఏం లేదు, ఇప్పుడు నేను వేసిన ఎండు రొయ్యలు ప్లేస్లో మీరు పచ్చి రొయ్యలు లేదా ఎండు చేపలు యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఒక్క రెసిపీ గుర్తుపెట్టుకుంటే మీరు దీంతో మూడు రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎండు రొయ్యలు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel, ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.